అవినీతి కేసులో శ్రీలంక మాజీ దేశ అధ్యక్షుడు mahinda rajapaksa కుమారుడు yoshitha rajapaksa అరెస్టు చేశారు. ఆ పార్టీ కొనుగోలు కేసులో yoshitha rajapaksa పాత్ర ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. బెలియట్ట ప్రాంతంలో తన సొంత ఇంట్లో మాజీ నేవీ ఆఫీసర్ అయిన యోషితాను అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల పదిహేను కన్నా ముందు తండ్రి mahinda rajapaksa అధికారంలో ఉన్న సమయంలో yoshitha ఓ ప్రాపర్టీ కొనుగోలు విషయంలో అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. మహీంద్రాకు ముగ్గురు కుమారులు ఉన్నారు. దాంట్లో yoshitha రెండో వ్యక్తి. ఇదే ప్రాపర్టీ అంశంలో మరో మాజీ అధ్యక్షుడు గొటబయ రాజపక్సను కూడా విచారించారు. తనకు సెక్యూరిటీ కల్పించాలని కోరుతూ ప్రాథమిక హక్కుల కింద mahinda rajapaksa సుప్రీంకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన కుమారుడిని అరెస్టు చేయడం శ్రీలంకలో సంచలనంగా మారింది. గతేడాది నవంబర్లో అనుర కుమార దిశానాయకే శ్రీలంక అధ్యక్షుడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మహింద పెద్ద కుమారుడు నమల్ రాజపక్సను కూడా మరో ప్రాపర్టీ కేసులో పోలీసులు విచారించారు. mahinda rajapaksa పదవీకాలం రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను మధ్య ఎవరు అవినీతికి పాల్పడినట్లు తేలినా వాళ్లను అదుపులోకి తీసుకోనున్నారు.